Audio Jungle. Audio Jungle.
Hello hi friends, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my YouTube channel. ఈరోజు నేను నా చిన్నతనంలో జరిగిన కొన్ని విషయాలు అయితే మీకు షేర్ చేస్తాను. చూసి నా వీడియోని ఎంజాయ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. మాది అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం ఇంజేరి పంచాయతీకి చెందిన మల్లెపుట్టు గ్రామం మాది. మాదొక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అనమాట. మిడిల్ క్లాస్ అంటే అంత అంతకన్నా కాదు, చాలా పేద కుటుంబానికి చెందిన మేము. మా చిన్నతనంలో నేను బ్రతికిన నా ప్రపంచాన్ని అయితే మిమ్మల్ని చూపిస్తాను. మా ఇంటి వైపు వెళ్ళే దారి అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. మొత్తం చుట్టూ వాతావరణం అయితే చాలా బాగుంటుంది. ఒకసారి లొకేషన్ చూడండి. సో ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇలా అయితే మనం ముందుకైతే వెళ్ళాలి. మా ఇంటికి వెళ్ళే దారిలో అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ కాలువ అయితే దాటుకుంటూ వెళ్ళాలి. నేనున్న ఈ ప్రదేశంలో అయితే మాకు చిన్నప్పుడు ఇదే మాకు ఊట అనమాట. ఇక్కడ నుంచి మంచినీళ్ళు అనేది పట్టుకెళ్తారు మా అమ్మగారు. ఏజెన్సీ ప్రాంతంలో ఊటలు అయితే ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ ప్రెసెంట్ అయితే ఇప్పుడు కూడా వైరు వైరు మీద అయితే తాగడానికి వాటర్ అయితే ఇప్పుడు ఊర్లోకి అయితే వెళ్తుంది అనమాట. చిన్నప్పుడు నేను ఇక్కడే స్నానాలు అన్ని చేసుకునే వాళ్ళం. మొత్తానికి ఊట మళ్ళీ చూడడం అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది. చూడండి ఒకసారి ఎలాగుందో. సో నా ప్రపంచంలోకి అయితే ఇప్పుడైతే అడుగు పెట్టేస్తున్నాము. ఆ పైన కనిపిస్తుంది కదా, అక్కడే మా హౌస్ అయితే ఉందన్నమాట. ఇప్పుడు హౌస్ మొత్తం చూపిస్తాను. అలాగే నాకు ఎంత భూమి ఉందో, ఆ భూమిలో ఏమేమి పండించారు, ఎన్ని మొక్కలు నాటారు, అవి అన్ని కూడా మీకు చూపిస్తాను. మాకు వర్షాకాలం వచ్చినప్పుడు చాలా పెద్ద గడ్డ అయితే వస్తుంది అనమాట. మాకు ఇక్కడ కొన్ని పొలాలు అయితే రెండు సంవత్సరాల నుంచి అయితే రెడీ చేసాము. ఇక్కడ చాలా పెద్ద వాగు అయితే ఉండేది. ఆ వాగును అయితే మొత్తం తీసేసి ఇక్కడ అయితే పొలాల కింద అయితే ఒక నాలుగు పొలాలు అయితే తయారు చేస్తారు. నేను మా నాన్నగారు ఆ, కలిసి. సో ఈ పొలాలు చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఇది రీసెంట్ గా నాటిన పొలాలు అనమాట. చాలా హెల్దీగా పచ్చిగా ఉంది, చాలా బాగా కనిపిస్తుంది కదా. మేము ఆ పైన పైన ఉంటది అనమాట మా హౌస్. అక్కడైతే నేను బ్రతికే వాళ్ళం మేము. ఎనిమిదేళ్ల వయసు మీకు నా అనుభవాలన్నీ షేర్ చేస్తాను. సో లేట్ చేయకుండా త్వరగా అయితే మా హౌస్ అయితే చూపిస్తాను. మా ఇంటికి వెళ్ళే మార్గం అయితే ఈ విధంగా ఉంటుంది. స్టార్టింగ్ లోనే చూడండి, ఇక్కడైతే మిరపకాయలు అయితే నాటారు. అలాగే మధ్యలో సిల్వర్ మొక్కలు కూడా ఉన్నాయన్నమాట. నా చిన్ననాటితనంలోని ఈ భూమిలో అన్నమాట కొండ ధాన్యం అనేది పండించే వాళ్ళం. కొండ ధాన్యం పండిస్తుంటే ఆవులు మొత్తం తినేయడం అయితే జరిగింది. సో అలా కాకుండా కొత్తగా ఏమైనా డిఫరెంట్గా ఆలోచిద్దామని చెప్పి కింద వాగునైతే పడేసి అక్కడ పొలాలు అయితే చేయడం అయితే జరిగింది. ఆ పొలాలు చేయడానికి సుమారు ఒక నలభై వేలు అయితే అయిందనమాట మా నాన్నగారికి. సో ఇక్కడ కనిపిస్తుంది కదా చెట్లు, ఈ చెట్లు ఏమో వచ్చి చిన్నప్పుడు నేను నాటిందనమాట. ఇది కాగి చెట్టు అంటారు. దానికేమో యూప్లిక్స్ అందరికి తెలిసిన విషయమే. అది నా చిన్నప్పుడు ఇంత మొక్క ఉన్నప్పుడు నేను నాటాను. ఇప్పుడు చాలా పెద్ద, ఇప్పుడు నాకన్నా నీట్గా తయారైంది అనమాట. నాకు చాలా హ్యాపీగా ఉంది. అలాగే ఇటువైపు కూడా <clears throat> కొన్ని చెట్లు అయితే నాటాను. ఆ మాడి చెట్టు అయితే నేను నాటలేదు, అది చిన్నతనంలో నుంచి అయితే పెద్దగానే ఉంది. నేను నాటిన చెట్లు నేను చూస్తుంటే నాకు మస్తు హ్యాపీ అనిపిస్తుంది. అలాగే ఖాళీగా ఉన్న ప్రదేశంలో అయితే పసుపు అయితే నాటారనమాట. అందరికీ పసుపు తెలుసు, కానీ పసుపు మొక్కలు ఎలా ఉంటాయి చూడండి. వాటి యొక్క పువ్వులు చూపిస్తాను. పసుపు మొక్కల్ని చూస్తారు కానీ పసుపు పువ్వులను అయితే ఎవరు చూడరండి. చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదా. సో నా వెనకాల కనిపిస్తుంది కదా, అదే అన్నమాట మా హౌస్. రెండు వేల ఎనిమిదిలో అయితే ఆ హౌస్ అయితే నిర్మించడం అయితే జరిగింది. మేము ఈ కొండ మీద అయితే ఉండేవాళ్ళం. ఆ దుంప యొక్క ఆకులు అయితే ఈ విధంగా ఉంటది, లవ్ సింబల్ షేప్ లో. ఇక్కడ చూడండి, అవి తీగల మీద అయితే కాయలు అయితే కాస్తూ ఉంది. చాలా బాగుంది కదా. కాయని చూపిస్తాను. ఇది చేదకాయ అన్నమాట. ఇది చేద దుంప చెట్టు, చేదకాయ అంటారు దీన్ని. ఇది కాల్చుకొని లేకపోతే వండుకొని తినొచ్చు. చాలా చాలా బాగుంటుంది. ఇది తినడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. సో మనం మరొక ప్రపంచంలోకి వెళ్ళిపోదాం. సో మా ఇంటికి వెళ్ళే ముందు మా కళ్ళాన్ని ఒకసారి చూపిస్తాను. కళ్ళం అంటే అందరికీ తెలిసిందే, కొంతమందికి తెలీదు. సో కళ్ళాన్ని అయితే చూపిస్తాను. నేను నిల్చొని ఉన్నాను కదా, ఇదే అన్నమాట కళ్ళం. అయితే ఇది బాగు చేయలేదు కదా, చాలా రోజుల నుంచి వదిలేయడం వల్ల వీటి మీద అయితే మొక్కలైతే ఆ మొలిసిపోయింది. నా వెనకాల ఉంది కదా, ఇవన్నీ మొత్తం సదానంగా ఉంది కదా, ఇదన్నీ కళ్ళం అన్నమాట. అంటే ఒకప్పుడు మా నాన్న మా నాన్నగారు ఈ ఉన్న భూముల్లో మొత్తం సోలు, సామలు, అలాగే కొండ కొండల మీద పండించే ధాన్యం అనేది పండించేవాళ్ళు. ఆ ధాన్యం అనేది పంట వచ్చిన తర్వాత ఈ కళ్ళాంలో వాటిని నూర్పు అంటారు, నూర్చడం అయితే జరుగుతుంది అనమాట. ఆవులతో పెట్టి నూరుస్తారనమాట. ఇప్పుడైతే మనకు యంత్రాలు అయితే రావడం వల్ల కళ్ళాలు అయితే ఎవరికి పెద్దగా తెలియదు అనమాట. మీలో ఎంతమందికి కళ్ళాలు తెలిస్తే కామెంట్ చేయండి. మా దొడ్లో ఎవరు దొంగలు వచ్చినట్టున్నారు. అక్కడ మిరపనారు ఉంటది, మిరపనారు అయితే తీసుకుంటున్నారు. ఒకసారి వెళ్దాం, ఎవరో చూద్దాం, మళ్ళీ మనం మాట్లాడుకుందాము. నిమిషం, ఎవరు దొంగలు పడ్డట్టున్నారు.
ఓ బాబు అత్తమ్మ నువ్వా? ఏం చేస్తున్నావు? ఏ మొక్కలు? వర మొక్కలు తీసుకుంటున్నారా? వెనకలు కనిపిస్తుందిగా ఈ చెట్టు పేరు బూరి చెట్టు అన్నమాట. ఇది మనకి స్పాంజ్ అనేది తయారైతే చేస్తుంది అనమాట. ఇంత కాయలు అయితే కాస్తే ఆ కాయలు మొత్తం దూది అనేది ఉంటది. మన బెడ్షీట్ లో కానీ అండ్ తలగడల్లోనైతే ఉంటాయి అన్నమాట వాటి యొక్క దూది అన్నమాట. ఆ దూది చెట్లు మాకైతే ప్రజెంట్ అయితే రెండు చెట్లు ఉన్నాయి. ఎక్కువే ఉంచను, కాకపోతే కొమ్మలు అయితే ఆవులు మేకలు అయితే విరిచేయడం అయితే జరిగింది. సో ప్రజెంట్ అయితే రెండు చెట్లు ఉన్నాయి. ఇంకా లేట్ చేయకుండా నా హౌస్ అయితే చూపిస్తాను. నా చిన్నప్పుడు ప్రపంచాన్ని అయితే మీకు చూపించాలనుకుంటున్నాను. అదిగో చూపించేస్తున్నాను. ఇదే మా హౌస్ అనమాట. ఇది బ్యాక్ సైడ్ నుంచి, అంటే ఇందాక మా తోటలో ఏవో దొంగలు వచ్చారని చెప్పేసి వెనక్కి వెళ్ళి మీదికి వచ్చేసి మళ్ళీ వెనక్కి వస్తున్నాను అనమాట. సో ఇప్పుడు మా హౌస్ అయితే చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఇక్కడ ఆవులు అయితే ఏం దూరకుండా ఉండాలని చెప్పేసి ఇక్కడ కంచె అయితే కట్టారు. లోపలికి చూపిస్తాను. అది బెడ్రూము, ఇది హాలు, దీన్ని అరుగు అంటారు అన్నమాట. అది బెడ్రూమ్ అనమాట మేము ఉండేది. అది కిచెన్ రూమ్. చూడండి పొయ్యి ఉందా. ఇక్కడ ఉన్న సామాన్లు ఏమొచ్చి ఇక్కడ తపిల్లలు అన్ని పెట్టుకోవడానికి అయితే ఇక్కడ ఈ యొక్క పీన అయితే రెడీ చేశారు. ఇది అరుగు. సో మేముండే ఇల్లు అయితే ఇదనమాట. మాకు రేకుల షెడ్ కాక వేశారు. ఇక్కడ మేము ఉండట్లేదు కాబట్టి ఇక్కడ గోడలు మొత్తం అనేది ఈ విధంగా అయితే అయిపోయింది. రెండు వేల ఎనిమిదిలో అయితే ఈ ప్రపంచంలో బతికేవాడిని, ఈ ఇళ్ళలోనే ఉండేవాళ్ళము. ఇలాంటి ఇళ్ళల్లో మీరు బ్రతికొండరు. ఎంతమంది ఇలాంటి మిడిల్ క్లాస్ బతుకులో నాకు కామెంట్ చేసి చెప్పండి. సో చూసారు కదా ఫ్రెండ్స్ నా హౌస్ని ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. నా ఎనిమిదేళ్ల వయసులో మేమైతే ఈ హౌస్లోనైతే బ్రతికే వాళ్ళం. ఇక్కడ ఊరికి చాలా దూరంగా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఆ ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే ఏముండదు. ఇక్కడికి మేము ఇంతకుముందు బ్రతికిన ఫీలింగ్స్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. చాలా బాగుండేది. అది మనసారా ఎలా చెప్పాలో తెలియట్లేదు. అది మనసారా అయితే నేను ఫీల్ అవుతున్నాను. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఈ ఉన్న ఖాళీ ఉన్న ప్రదేశంలో అయితే మళ్ళీ పసుపు మొక్కలు అయితే నాటాం. ఇక్కడ మేము ఇంతకుముందు సోలు సామలు అలాంటివి అయితే పండించే వాళ్ళం. వాటితో పాటు కొన్ని మొక్కలు కూడా నాటాము. చూడండి సెలవరు చిన్నతనంలో నాటించింది, ఇప్పుడు వచ్చి చాలా ఇయర్స్ అవుతుంది కాబట్టి అవన్నీ పెద్ద పెద్ద కొమ్మలు అయితే అయింది. నాకైతే మస్తు హ్యాపీ అనిపిస్తుంది. సో అలాగే అయితే ఇక్కడ మాకు హౌస్ అయితే ఉంది కాబట్టి మేము ఆ పశువులు చాలా కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఇక్కడైతే మాకు పశువులు ఇప్పటికీ కూడా ఇక్కడే పశువులు అయితే కడుతున్నాం అనమాట. పశువులు సాలకి వెళ్ళే దారి అయితే ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మొత్తం పసుపు ఉంది కాబట్టి పసుపు దొడ్ల నుంచి వెళ్ళాలి.
ఇదేనమాట మా పశువుల యొక్క పాక. బాగుందా? చాలా మందికి ఇవన్నీ కొంచెం గలీజ్గా ఉంటుంది. మాకు ఒక పన్నెండు పదమూడు ఆవులు ఉంటాయన్నమాట. వాటి కోసం అయితే ఈ ఆవుల శాల అయితే నిర్మించడం అయితే జరిగింది. ఒకసారి లోపలికి అయితే వెళ్దాం. పేడ స్మెల్ తగులుతుంది, పర్లేదు. ఆవులు పడుకోవడానికి అయితే ఈ విధంగా అయితే శాల అయితే రెడీ చేసాం. వాటి యొక్క పేడ డస్ట్ అనేది ఆ కిందకైతే వెళ్ళిపోవడానికి అక్కడైతే చిన్న గొయ్యి అయితే దేవాలన్నమాట, కత్తం కింద మారడానికి. సో ఎలా ఉందో చూసి ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో మీకు అందరికి నచ్చుతుంది అని అనుకుంటున్నాను. సో ఆవుల శాల ఎదురుగా అయితే ఇటువైపు కూడా సిలర మొక్కలు అయితే నాటాము ఆ కొండ పైకి వరకు. చిన్నప్పుడు నా అనుభవాల్లో కొన్ని విషయాలు అయితే మీకు షేర్ చేసుకుంటాను. సో నేను ఎప్పుడైతే మా దొడ్లు మధ్యలో అయితే ఉన్నాను, ఇక్కడ మొత్తం పసుపు దొడ్లు అనమాట. అమ్మో, కాళ్ళు కరెక్ట్గా వేయకపోతే పసుపు దుబ్బు మీద అయితే మనం అడుగైతే పెట్టేస్తాం అనమాట. ఈ ఉన్న ప్లేస్ మొత్తం అందనమాట చివరి వరకు మొత్తం. మా హౌస్ అయితే చూడండి అక్కడ ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఆ సంవత్సరాల నాటికి కొండ మీద మొత్తం ఇల్లు ఊరు అనేది ఈ కొండ మీద అయితే ఉండేది. ఇప్పుడైతే జనరేషన్ అయితే అప్డేట్ అయింది కాబట్టి మొత్తం అయితే ఊర్లోకి అయితే వెళ్ళిపోయారు. వాళ్ళు అప్డేట్ అయిన తర్వాత మేము కూడా ఈ హౌస్ని అయితే ఈ దొడ్లను అయితే ఇక్కడైతే వదిలేసి ఊర్లోకి అయితే వెళ్ళిపోయాం. కానీ ఇక్కడ ఉన్న భూములను అయితే పంట అయితే సాగిపిస్తాం అనమాట. ఎలాంటి ఆవులు మేకలు అలాంటి తినేయకుండా ఉండడానికి కంచె అయితే కూడా వేసాం అనమాట. సో ఫ్రెండ్స్, ఇదే నా ప్రపంచం అనమాట. చిన్నప్పటి నుంచి మేమైతే ఈ కొండ మీద అయితే బ్రతికే వాళ్ళము. ఇప్పుడు జనరేషన్ అయింది కాబట్టి ఊర్లో అయితే వెళ్ళిపోయాం అనమాట. ఇక్కడ మళ్ళీ ఈ విషయాలన్నీ గుర్తు చేసుకొని మీకు షేర్ చేసుకున్నందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉంది మనసారా. సో నా ప్రపంచం మీకు నచ్చినట్లయితే thank you. నా వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి. I love you friends. Bye.